नमस्ते टी फोर तेलू न्यूज की स्वागत మెదక్ జిల్లా వెల్దుర్తి మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఫ్రీ బస్ అనుచిత వ్యాఖ్యలను నిరసిస్తూ అంబేద్కర్ నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు కేటీఆర్ దృష్టి దహనం చేసి నిరసన తెలిపారు తెలంగాణ ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు ఆరు గ్యారెంటీ పథకాలు అమలు చేస్తుంటే బీఆర్ఎస్ నాయకులు ఊడ్చుకోలేకపోతున్నారన్నారు ఇప్పటికైనా కేటీఆర్ మహిళలకు బహిరంగ క్షమాపణ చెప్పాలని వారు డిమాండ్ చేస్తారు అన్ని వర్గాల సంక్షేమం కోసం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కృషి చేస్తున్నారని రైతులకు

కేటీఆర్ గారి యొక్క దిష్టిబొమ్మను దహనం చేయడం జరిగింది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరూ కూడా విచ్చేసి ఇక్కడ ధర ధర్నా చేసి అతని యొక్క దిష్టిబొమ్మను దహనం చేయడం జరిగింది ఎందుకంటే అతడు ఇంకా మేము అధికారంలో ఉన్నట్టుగా ఏదో మేము ఇంకా ఏదో చేస్తామన్నట్టుగా దొందవైఖరి అవలంబిస్తూ మరియు కేవలం ఒక మహిళలు మహిళల పట్ల ఎందుకంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తున్నటువంటి ఉచిత పథకాలను ఎద్దేవా చేసుకుంటూ మహిళలకు ఏదైతే బస్సు ఫ్రీ ప్రకటించిరో అప్పటి నుంచి కూడా స్త్రీలకు కడుపు ఇవ్వడము కడుపు ఇవ్వడము జరిగింది కాబట్టి కేటీఆర్ గారు అతనికి ఇష్టం వచ్చినట్టుగా అతడు వ్యవహరించే మాటలు కానీ విధానం కానీ ఒక మహిళలని చూడకుండా కేవలం వాళ్ళు బస్సులో కూకుండి కుట్లాళ్ళు అవి వెళ్ళుతూరు ఇవి వెళ్ళుతూర్రు అవి బస్సులు అందుకొరకే పెట్టిరా మీరు బ్రేక్ డాన్సులు చేస్తుర్రు స్లో బ్రేక్ డ్యాన్సులు చేస్తుర్రు ఇవి ఈ విధంగా మాట్లాడడం చాలా బాధాకరం మరి మహిళలందరూ కూడా తెలంగాణ మహిళలందరూ కూడా చాలా బాధపడుతున్నారు కేసీఆర్ కేటీఆర్ నిన్ను చీపురు దెబ్బలతో కంపల్సరీగా మహిళలు ఎప్పుడో ఒక పారి వాళ్ళ చేతుల్లో దెబ్బలు తినక నువ్వు తప్పది ఎందుకంటే మీరు ఇంకా అధికారంలో ఉన్నాం మీరు ఇచ్చిన హామీలు ఏ ఒక్కటి కూడా నెరవేర్చలేదు ఒక్క ఒక్క హామీ అంటే ఒక హామీ నెరవేర్చలేదు కాంగ్రెస్ ప్రభుత్వం ఏవైతే ఎన్ని గ్యారంటీలు చెప్పిందో అవన్నీ కూడా మీరు ప్రకటిస్తారు ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా మెల్లమెల్లగా ఒక సంవత్సరం లోపే ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు కానీ వాటిని చూసి మీకు కడప మంటమంటుంది ఎందుకంటే మీకు మేము ప ప్రజలలో పోయి ఏం చేయలేం పరిస్థితి అవుతుంది ఒట్టినైనా పోయి ఈ యువకులను రెచ్చగొట్టుడు అక్కడ మహిళలను రెచ్చగొట్టుడు ఇదే పనిగా పెట్టుకుంటారు మీరు కాబట్టి మిమ్మల్ని అందరు కూడా అందరు కూడా చూస్తారు మీకు చీపురు దెబ్బలు కంపల్సరీగా తప్పాయి మీకు హండ్రెడ్ పర్సెంట్ ఎందుకంటే మీరు మొన్న మా ఎంపీ ఎలక్షన్లలో ఓడిపోయిన వద్దుగా మీకు నిద్ర కూడా పడతలేదు కాబట్టి కేటీఆర్ ఎక్కడైనా జాగ్రత్త ప్రతిపక్ష హోదా వహించేటప్పుడు అన్నీ కూడా చూసుకుంటూ సమయానం పాటిస్తేనే బాగుంటుంది అని చెప్పి మేము కోరుకుంటున్నాం అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక పథకాలను దశలవారీగా అమలు చేస్తున్న సందర్భంలో సహనం కోల్పోయినటువంటి టీఆర్ఎస్ శ్రేణులు కావచ్చు వాళ్ళ అధినాయకుడు అయినటువంటి కేటీఆర్ గారు వాళ్ళు వాళ్ళ ఇష్టారీతిగా వాళ్ళు వాడతా అసత్య పదాలని వాడుతూ ఉన్నారు అదేవిధంగా గతంలో సమగ్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అక్కలు చేసిన మోసాన్ని మహిళా లోకానికే అవమానపరిచినట్టు చిత్రీకరించేగా అబరాలను అబదాలను చేసి వేసి వీళ్ళు దిష్టిబొమ్మ దగ్గం అటువంటి చిల్లర వేషాలు వేయడం జరిగింది కానీ నిన్న కేటీఆర్ మాట మహిళలకు ఉచిత బస్సు అనేది ఉల్లిపాయలు ఊరడానికి లేకుంటే మహిళలు లాస్ట్కు బ్రేక్ డాన్సులు రికార్డింగ్ డ్యాన్సులు చేసుకోండి అని అసభ్య పదాధాలని వాడడం జరిగింది దీనికి వెంటనే కేటీఆర్ గారు క్షమాపణ చెప్పాలి ఎందుకంటే వీళ్ళు చిల్లలను లిక్కర్ కేసులో ఢిల్లీ తిహార్ జైల్లో ఊచల్లేక పెడుతున్నా లక్ష్యూ లేకుండా కేవలం ఇష్టారీతిగా మాట్లాడుతూ పబ్బం కడుతా ఉన్నారు అబద్దాలకు మారిపోయినటువంటి కల్వ కుటుంబ కుటుంబం వెంటనే తెలంగాణ ప్రజానికానికి మహిళా సమాజానికి క్షమాపణ చెప్పాలని వెల్దుర్తి మండల కాంగ్రెస్ పార్టీ తరఫున మేము కోరుతా ఉన్నాం ఈరోజు దృష్టి బొమ్మను దహనం చేయడం జరిగింది అయితే మన కాంగ్రెస్ పార్టీ అమల్లో పెట్టిన ఉచిత ఉచిత బస్సు సౌకర్యాన్ని మహిళలకు ఉచిత బస్సు సౌకర్యాన్ని పెట్టినట్టయితే వాళ్ళకు టీఆర్ఎస్లకు వాళ్ళకు దిమాకులు పనిచేక పిచ్చి లేచిపోతుంది వాళ్ళకు స్థానం లేదు తెలంగాణలో కాబట్టి వాళ్ళు మహిళల మీద అసభ్యంగా ప్రవర్తించడం వాళ్ళు మహిళలట రికార్డు డ్యాన్సులు చేయాలి బ్రేక్ డ్యాన్సులు చేయాలని చెప్తున్నారు వాళ్ళ చెల్లెలు సారాధందా చేసి జైల్లో ఉన్నది ఆ కేటీఆర్కి ఇంకా సిగ్గుసేరం వస్తలేదు ఒక మహిళ ఉండి సారదంద చేసింది ఆ విధంగా మా తెలంగాణ మహిళలు కూడా అంత అసభ్యంగా ఉంటారని వాడు ఊహించుకుంటున్నాడు బిడ్డ చెప్పు దెబ్బలు తింటావు కేటీఆర్ తెలంగాణ మహిళలను ఎవరినైనా చెప్పు దెబ్బలు తింటావని మేము హెచ్చరించడం జరుగుతుంది మహిళలకు ఉచిత బస్సులు పెడితే ఎంత సౌకర్యం కలుగుతుందో సార్ మహిళలు తెరబోయే తెలుసుకోబిడ్డ ఎవరినో ఎక్కిచ్చి ఉల్లిపాయలు తెలిపించి మీరు ఫోటోలు తీసి వీడియోలు తీసి పెట్టడం కాదు మా సొంత గ్రామం కుక్రూర్ గ్రామంలో బుడిగ జంగాలు ఒక సుమారుగా నలభై మంది బ్యారం చేసుకుంటారు వాళ్ళు ప్రొద్దున లేస్తే బాన్సువాడ ఎల్లారెడ్డి సంగారెడ్డి సదాసిపేట ఈ విధంగా పాపాండపేట ఈ విధంగా ప్రతి విలేజ్కు తిరుగుతున్నారు ముందు వాళ్ళు బిజినెస్ చేసుకుంటే వాళ్ళు బస్ కిరాలు అయ్యేది ఈరోజు చాలా సంతోషంగా ఉన్నారు వాళ్ళు చాలా సంతోషంగా ప్రయాణం చేస్తున్నారు వాళ్ళు ఏమంటున్నారు అంటే ఈరోజు మాకు బస్కి రాయలు లేదు ఎక్కడ పోయినా మేము బేరం చేసుకుంటున్నాము ఆ వచ్చే పైసలు అప్పుడు లాభం వచ్చిన పైసలు బస్కిరాయలు అవుతుండే ఇప్పుడు ఆ బస్కి రాయలు కూడా లేదు మాకు మా గౌ రేవంత్ రెడ్డి పెట్టిన ఈ ఉచిత బస్సు చాలా సంతోషకరంగా అయిన పథకం ఇది చాలా బాగుంది అని చెప్పేసి ప్రతి మహిళలు కోరుతుంటే వీడికి ఏమో క్లబ్ డాన్సులు వీడు కేటీఆర్ గారు ఇంతకుముందు సినీ ఫీల్డ్లో పోయి క్లబ్లు డ్యాన్సులు చేస్తున్న క్లబ్లు పెట్టి క్లబ్లలో డ్యాన్సులు చేపిస్తూ రికార్డ్ డ్యాన్సులు చేపిస్తున్న అలవాటు వీనికి ఉంది కాబట్టి అదే విధంగా ఇప్పుడు మాట్లాడుతుండు బిడ్డ కేసీఆర్ మళ్ళీ నోరు జారినడైతే తెలంగాణకే నీ ఉరికి కొడతాం బిడ్డ మళ్ళీ ఆంధ్రప్రదేశ్కి వెళ్ళిపోవాలి అనుకుంటున్నావు బిడ్డ ఇది మాత్రం గుర్తుంచుకో నోరు జారకుండా నోరు నోరు కంట్రోల్ పెట్టుకొని మాట్లాడి నేర్చుకో బిడ్డ జై కాంగ్రెస్ ఈరోజు పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తా దగ్గర ఏదైతే నిన్న కేటీఆర్ ఏదో మన మహిళల పట్ల అసభ్యకర ఏదైతే మాట్లాడిందో దానికి నిరసనగా ఈరోజు మన అంబేద్కర్ చరస్సులో ఆయన దిశ దయనం చేయడం జరిగింది ఇంకా కేటీఆర్ గారికి ఇంకా బుద్ధి రాలేదు పదవి పోయింది అయ్యకు ఖాళీరిగింది చెల్లెవయి తిహార్ జైలు ఉంది ఇంకా వాళ్ళకు మతి భ్రమించినట్టు ఉన్నది అందుకే ఏదైతే మంచిగా హ్యాపీగా ఆడవాళ్ళు ఏదైతే మంచిగా బస్సు ప్రయాణం చేస్తున్నారో మహిళలకు ఊర్వ చేయలేక ప్రభుత్వంకి మంచి పేరు వస్తుందని చెప్పి గమనించి ఏదో రకంగా మాట్లాడని చెప్పి మధ్యభ్రామించి మాట్లాడుతున్నాడు మహిళలు దీన్ని తీవ్రంగా ఖండిస్తూ రాబోయే రోజులలో ఆయనకు వేయ ఊర్లో కూడా ఎక్కడ కూడా అడుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాము రాబోయే రోజులలో ఎక్కడైతే టిఆర్ఎస్ కార్యకర్తలు కానీ ఎవరైతే తిరుగుతారో వాళ్ళందరికీ తిరగకుండా రేపు వాళ్ళైతే మాట్లాడడానికి ఎంపడే క్షమాపణ చెప్పాల్సిందిగా కోరుతూ జై కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ కేటీఆర్ గురించి ఇలా ఆయన బొమ్మ కాలగెట్టడం జరిగింది కాబట్టి కేటీఆర్ గారు ఓర్వలేక బస్సులల్లో ఫుల్ పోతుర్రు బస్సులల్లో కూడా బస్సులల్లో ఫుల్ పోతుంటే వాళ్ళకు మనసు పడతలేదు వాళ్ళకు అందు గురించి వాళ్ళకు లేని లేని ఆలోచనలు వస్తున్నాయి నువ్వు ఎలా బస్సులల్లో పోతే వాళ్ళు క్లబ్ డ్యాన్సులు చేస్తున్నారు మొత్తం మిరుగబడి పోతున్నారు బస్సులల్లో అందు గురించి నువ్వు ఓర్వలేక నీ క్లబ్ డ్యాన్సులు చేస్తే తెలంగాణ తెలంగాణ ప్రజలు ఇవ్వరు ఇవ్వరు లేకపోతే నీకు తగిన రోజు వస్తుంది చెప్పు దెబ్బలు పడే రోజు అందు గురించి నువ్వు జాగ్రత్త వహించాలో ఇప్పటికన్నా ఇవన్నీ వెనుకకు తీసుకొని నువ్వు మంచిగా ప్రవర్తించాలని కోరుకుంటూ ముగిస్తున్నా